ఆయనలో ఏ పాపము లేకున్నా, ఏ శాపము లేకున్నా మన కొరకు శాపగ్రస్తునిగా సిలువలో వేలాడినాడా. సిలువ వేయబడిన వాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉంటుంది. గలతీ 3వ అధ్యాయం 13, 14 ఒకసారి చూడండి. గలతీ 3వ అధ్యాయం 13, 14 వచనాలు. క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఆయన మన కోసం ఏమైపోయినాడంట? శాపమైపోయినాడట. శాపగ్రస్తులుగా సిలువలో వేలాడినాడట. సిలువలో వేలాడువాడు శాపగ్రస్తుడు. అసలు ఫస్ట్ శపించబడ్డది ఎవరండి బైబిల్లో? ఎవరు శపించబడ్డారు ఫస్ట్ బైబిల్లో? ఎవరయ్యా? ఎవరు? ఎవరు శపించబడ్డారు ఫస్ట్? అసలు శాపం అనే మాట ఎక్కడొచ్చింది? ఎవరు శపించబడ్డారు? Very good, హల్లెలూయా. మొట్టమొదట శపించబడ్డది ఎవరు అని అంటే సర్పం, సాతాను శపించబడ్డాడు, అపవాది శపించబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఫస్ట్ పర్సన్ శపించబడ్డవాడు ఎవడు అని అంటే అపవాది. హల్లెలూయా. సాతాను పడద్రోయబడిన దూత శపించబడ్డాడు. ఆ తర్వాత స్త్రీ, ఆ తర్వాత పురుషుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అసలు శాపం ఎట్లా వచ్చింది? శాపం అనేది ఎట్లొచ్చింది భూమి మీదకి? హల్లెలూయా. ఎట్లొచ్చింది శాపం? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అపవాది గర్వించిన వాడై పడద్రోయబడ్డాడు కదా. సామాన్యంగా చెప్పొచ్చు, పాపానికి జత శాపం వస్తుంది. పాపం ఎట్లొస్తుంది? ఆజ్ఞాతిక్రమము. అసలు ఆజ్ఞ అంటే ఏంది? దేవుని మాట మీరడమే ఆజ్ఞను అతిక్రమించడం. దేవుడు ఏదైతే చేయమంటాడో చేయకపోవడం, దేవుడు ఏదైతే చేయొద్దు అంటాడో దాన్ని చేయడము దేవుని మాట మీరడం, ఆజ్ఞను అతిక్రమించడం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ పాపానికి జీతము మరణము. ఆ పాపము తర్వాత శాపం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ పర్సన్ ఎవరు అని అంటే అపవాది. ఆ తర్వాత స్త్రీ, పురుషులు. మొదటి మనిషి శపించబడ్డాడు, తోటలో నుండి వెలివేయబడ్డాడు. ఇదంతా సండే స్కూల్ పిల్లలకు కూడా తెలుసు.